ప్రపంచానికి మార్గదర్శకంగా మహిళా శక్తి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకున్న మహిళలు. నేటి మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మార్చి 8న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. 2025 మహిళా దినోత్సవాన్ని ప్రతి మహిళలకు, ప్రతి బాలికలకు హక్కులు, మానవత్వం, సాధికారత అనే బీఫంతో నిర్వహిస్తుంది. రంగంలో రాణించడం, సమాన అవకాశాలు పొందడం, డిజిటల్ ప్రపంచంలో సురక్షితంగా ఉండటం వంటి అంశాలపై అవగాహన కల్పించడం ఈ బీమా సంఖ్య ఉద్దేశం. 1975 మార్చి 8న ఐక్యరాజ్య సమితి అధికారికంగా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించాలని ప్రతిపాదించింది. దీనంగానే మార్చి 8న కరీంనగర్లో ఘనంగా మహిళా దినోత్సవాన్ని నిర్వహించి మేము సైతం యువసేన ఫౌండేషన్ అధ్యక్షురాలు చకిలం స్వప్నను ఘనంగా సన్మానించిన మహిళా సంఘాలు.
సార్ గారికి నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. మీరు ఏ ఏ సమయంలో స్టార్టింగ్ సార్ కానీ ఇంత గొప్పగా విజయం ముందుకెళ్తుంది. మీలాంటి వాళ్ళందరూ ఇన్స్పిరేషన్. మేము ఈ చిన్న చిన్న చిరు సహాయాలు చేస్తున్నాము. మీకు ఒక్కసారి మా మహిళలందరి తరఫున మీకు ఒక మా యొక్క నమస్కారాలు. నాకు తెలుసుకోవాలని ఇంకా అన్ని పోయింది వరకు ఇట్లా మహిళలను చూపించడము వాళ్ళని ఏముందండి, అది వేసుకుంటే అయిపోతుంది. ఒక మహిళగా సాటి వాళ్ళకు ఇప్పుడు మేము అదే చెప్తున్నాం, మహిళ అంటే ఇంట్లో పనులని కాదు, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది అది నేర్చుకోండి, అది ఉపాధికరంగా అవుతుంది, మనకు మనీ వస్తుంది, ప్లస్ మనకు టైం పాస్ అవుతుంది. అమ్మ చెమ్మక్కల ముచ్చట కూడా ఏది ఉండదు. మహిళ అనేది అన్నిట్లలో మనకు రాని అంటూ ఉండదు. సో ఇట్లా అన్ని శిక్షలు కూడా చాలా అవసరం. నిన్న కూడా మేము ప్రోగ్రామ్స్లో అదే చెప్పాము, ఖాళీ ఉండకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి మెహందీయో మగ్గం వర్క్ ఏదో ఒకటి ఎన్నో ఉన్నాయి మనం చేసుకోవాల్సినవి. కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే మన వల్ల నాకు సంపాదించుకోవచ్చు, మనకు పని రోజు రోజు గడుస్తుంది, అన్ని విధాలా బెటర్.
కూడా ఏంటి అంటే మెయిన్ కాన్సెప్ట్ మహిళలను ముందుకు తీసుకెళ్లడము. సో వెనుకబడి ఉన్న తరగతి వాళ్ళని మనం ఉన్నాం సపోర్ట్ గా, వాళ్ళకు మనం సపోర్ట్ ఇద్దాం అన్న మంచి కాన్సెప్ట్ తోనే కొన్ని వేల మంది లేడీస్ మన దాంట్లో వర్కర్లు ఉన్నారు, వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. చాలా మందికి ఉపాధి కల్పిస్తాము, చాలా రకాల బిజినెస్ కల్పిస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవ్వరు కూడా మన దగ్గర ఫుల్ టైం చేసుకోరు. మన దగ్గర ఫుల్ టైం కేటాయించాలని ఏదీ లేదు. మీ వర్క్ మీరు చేసుకోండి. సో మన కంపెనీకి కూడా మీరు సపోర్ట్ ఇవ్వండి, మీ వర్క్ మీరు చేసుకోవచ్చు, అదనంగా కూడా ఆదాయం సంపాదించుకోవచ్చు.
లోన్స్ అట్లా ఇస్తాను.
లోన్స్ ఇస్తాము, లోన్ రికవరీ చేస్తాము, రికరింగ్ డిపాజిట్ చేస్తాము, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము, అడ్జస్ట్మెంట్ ప్లాన్స్ చేస్తాము, రియల్ ఎస్టేట్ చేస్తాము, మ్యారేజ్ బ్యూరోస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఒకరితో కట్టించాలి అంటే ఖచ్చితంగా ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, శివసాయితో నాకు సంబంధం లేదు, నేను ఇన్సూరెన్స్ ఏజెంట్ గా కావాలంటే నేను ఎగ్జామ్ రాస్తేనే నాకు ఏజెంట్ కోడ్ అనేది నాకు ఇస్తారు. కానీ మా శివసాయిలో అట్లా కాదు. ఒక్కసారి ఎంప్లాయీ కోడ్ తీసుకున్నారంటే 20 రకాల వర్క్స్ ఆ ఒక్క ఎంప్లాయీ కోడ్ తోనే చేసుకోవచ్చు.
సో మీరు ఇన్సూరెన్స్ పాలసీ మీరు చేయించినా కానీ మీ అమౌంట్ మీకు వస్తూ, మీకు మళ్ళీ కమిషన్ అనేది మీకు వస్తుంది. సో దీని అదర్ ఇన్కమ్ ఇది. మీ వర్క్ మీరు చేసుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకునే అవకాశాన్ని మన చైర్మన్ సార్ ఇచ్చారు. మా చైర్మన్ సార్ తరపున తన సార్ కింద ఇంకా డైరెక్టర్స్ ఉంటారు. యాక్చువల్గా మేడం ఈరోజు ఇక్కడ రావాల్సింది. సో గోదావరిఖని బ్రాంచ్ లో కూడా అకేషన్స్ ఉంది కాబట్టి తను అటు వెళ్ళారు. సో అంటే ఎవరి బ్రాంచ్ వాళ్ళకి వాళ్ళకి చిన్నగా చేసుకుంటున్నాం.
మీరు చేసేదంటే ఆవ గింజంత కాదు, గసాల గింజంత. సో ఎంత పెద్దది అనిపిస్తూ అంటే.
Happy Women's Day.
అందరికీ నమస్కారం.
Happy Women's Day.
ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క కరీంనగర్ ఆడపడుచులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, భూదేవికి ఉన్నంత ఓపిక ఉంటుంది అంటారు. ఒక మనిషికి జీవం ప్రోస్తుంది అంటే ఆ శక్తి ఒక అమ్మకే, అదే మహిళకే. సో అందరూ ఇలా కరీంనగర్లో చాలా బ్రహ్మాండంగా మహిళా దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నారు. ఇలాగే ప్రతి ఒక్క ఆడపడుచు కళ్ళల్లో ఆనందం ఎప్పటికీ ఇలాగే ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు మన అందరిపై ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్, జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షురాలు, మేము సైతం యువసేన ఫౌండేషన్ ఫౌండర్. Thank you.